పాకిస్తాన్ లాహోర్లో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. లాహోర్ ఎయిర్పోర్టులో పేలుడు సంభవించింది. లాహోర్ వాల్డన్లో రోడ్లో వరుసగా బాంబుల పేలుడు కలకలం రేపింది. దీంతో స్థానికులు భయంతో పరుగులు తీశారు. ఇప్పటికే కరాచీ, సియోల్కోట్ ఎయిర్పోర్టులు మూసివేసింది పాకిస్తాన్. ఈ క్రమంలోనే లాహోర్ ఎయిర్పోర్టులు బ్లాస్ట్ జరగడం అక్కడ తీవ్ర భయాందోళనకు దారితీసింది. పాకిస్తాన్ లాహోర్లో బాంబు బ్లాస్ట్ జరిగింది. లాహోర్ ఎయిర్పోర్టులో పేలుడు సంభవించింది. లాహోర్ వాల్డన్లో రోడ్లో వరుసగా బాంబుల పేలుడు కలకలం రేపింది. దీంతో స్థానికులు భయంతో పరుగులు తీశారు. ఇప్పటికే కరాచీ, సియోల్కోట్ ఎయిర్పోర్టులు మూసివేసింది పాకిస్తాన్. ఈ క్రమంలోనే లాహోర్ ఎయిర్పోర్టులు బ్లాస్ట్ జరగడం అక్కడ తీవ్ర భయాందోళనకు దారితీసింది.